For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
గ్రూప్ వన్ ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్కి సజెషన్స్ అంటే ఇంకా డిస్ట్రాక్ట్ అవ్వకుండా చదవడం ఒకటి, బాగా ప్రాక్టీస్ చేయాలి, రివిజన్ చేసుకోవాలి. మోస్ట్ ప్రాబ్లీ ఒక సిలబస్ సిలబస్ కాపీ ఏదైతే ఉందో దాని మీదే ఫోకస్ చేయాలి. మిగతా డిస్ట్రాక్షన్స్ ఏది పెట్టుకోకుండా ఓన్లీ సిలబస్లో ఉన్న పాయింట్స్ మాత్రమే చూస్ చేసుకొని ఆ సిలబస్ సిలబస్ని మ్యాచ్ చేసుకొని స్టాండర్డ్ బుక్స్లో ఏమున్నాయి, ఎట్ the same time దాన్ని కరెంట్ అఫైర్స్తో లింక్ చేసుకొని ఈ స్టాండర్డ్ని కరెంట్ అఫైర్స్ని బ్యాలెన్స్ చేసుకొని ఉండాలి. దీని అన్నిటికీ ఒక నోట్స్ నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. Own notes own notes prepare చేసుకుంటే ఆటోమేటిక్గా మనకి ఏదైతే మనం పాయింట్స్ రాసామో ఆ పాయింట్స్ అన్నీ మనకు గుర్తుంటాయి. మనం రాసాం కాబట్టి, మన చేతులతో మనం రాసాం కాబట్టి మన హ్యాండ్ బ్రెయిన్ కోఆర్డినేషన్తో ఆటోమేటిక్గా అది గుర్తుంటాయి. ఇది గుర్తున్న తర్వాత దాన్ని రివైజ్ చేసుకోవాలి, మళ్ళీ దాన్ని రిపీట్ చేయాలి, దాన్ని ప్రాక్టీస్ చేయాలి. మోస్ట్ మోస్ట్లీ డిస్ట్రాక్షన్స్ లేకుండా చూసుకోవాలి. డిస్ట్రాక్షన్స్ ఈ అట్లీస్ట్ అట్లీస్ట్ ఒక టార్గెట్, ఒక గోల్ పెట్టుకొని ఈ సిక్స్ మంత్స్ లేదంటే ఈ ఎయిట్ మంత్స్ లేదంటే వన్ ఇయర్ నేను దీనికి దూరంగా ఉంటాను అని చెప్పి దూరంగా ఉండాలి. ఇన్స్పైట్ ఆఫ్ ఎనీథింగ్, ఎవరి మన ఫేవరెట్ హీరో మన ఫేవరెట్ హీరో సినిమా వచ్చినా సరే, లేదంటే మన ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఉన్నా సరే, క్రికెట్ మనకి ఎంతైనా ఇష్టమై ఉండొచ్చు, కానీ మన ప్రిపరేషన్ టైంలో ఏదైనా మ్యాచ్ వస్తే కనుక దాన్ని మ్యాక్సిమం ఇగ్నోర్ చేయడానికే ట్రై చేయండి. అంటే three to three to four hours కూర్చొని మ్యాచ్ చూడడం కంటే ఎప్పుడో ఒకసారి స్కోర్ అప్డేట్ చూడడము, మన ఎంతూసియాజం ఉంటుంది ఆబ్వియస్లీ, సో ఎప్పుడో ఒకసారి స్కోర్ చూడడం ఇట్లాంటివి చేసుకోవాలి. మ్యాక్సిమం దాన్ని దూరం పెట్టుకోవడానికి ట్రై చేయాలి. ఎందుకు మనం దూరంగా పెట్టుకోవాలి అని అంటే అది మనల్ని దీని నుంచి డిస్ట్రాక్ట్ చేస్తుంది. మనం ఏదైతే కావాలో దాని నుంచి డిస్ట్రాక్ట్ చేస్తుంది. డిస్ట్రాక్ట్ ఎట్లా చేస్తుంది అంటే దీనికి పెట్టే టైం దానికి పెడుతున్నాం. ఎండ్ ఆఫ్ the day మనం టైం పెట్టడం ఇంపార్టెంట్. టైం దేని మీద అయితే స్పెండ్ చేస్తామో దాని నుంచే మనకు అవుట్కమ్ వస్తుంది. మనం టైంని టైంని సిలబస్ మీద స్పెండ్ చేయాలి, సిలబస్ తర్వాత రివిజన్ మీద స్పెండ్ చేయాలి, దాని తర్వాత ప్రాక్టీస్ మీద స్పెండ్ చేయాలి, నోట్ మేకింగ్ మీద స్పెండ్ చేయాలి. ఇంకా చెప్పినట్టే నెగిటివ్ ఎనర్జీస్కి చాలా దూరంగా ఉండడం బెటర్. నెగిటివ్ ఎనర్జీస్ ఎప్పుడు ఉంటాయి కాబట్టి నెగిటివ్ ఎనర్జీస్కి దూరంగా ఉండి ఎవరైతే మన జోన్లో ఉంటారో, మన ప్రిపరేషన్ జోన్లో ఎవరైతే మన ప్రిపరేషన్ జోన్లో ఉండే వాళ్ళతో ఉండడం చాలా బెటర్. ఇంకా స్పెషల్గా మన ఎగ్జామ్ మనం ఇప్పుడు గ్రూప్ వన్ రాస్తుంటే మన గ్రూప్ వన్ చదివే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఉంటే ఇంకా మంచిది. లేదంటే వేరే ఎగ్జామ్ రాసే వాళ్ళతో ఉండి, ఇప్పుడు ఎస్ఎస్సి సీజీఎల్ రాసే వాళ్ళతో ఉంటే వాడు ఎస్ఎస్సి సీజీఎల్ రాస్తున్నాడు కదా, నేను కూడా ఎస్ఎస్సి సీజీఎల్ రాద్దాం, ఇట్లాంటి ఆలోచనలు తీసేయాలి. మనం ఒకటే దాన్ని ఫోకస్ చేసి ఆ ఒక్కదాని మీదే బాగా కాన్సన్ట్రేట్ చేసి చదవడము, దాంట్లో ఉన్నాయి చదువుకొని దాన్నే రిపీట్ చేసి దాన్నే రివైజ్ చేయడము, ఇట్లా చేస్తే సక్సెస్ అనేది చాలా ఈజీగా వస్తుంది. అయిపోయింది.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.